Welcome to Nenu mi Maddukuri. ఈరోజు మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను మీ నాన్నమ్మగా. 4 రాష్ట్రాల్లో 10 కంట్రీల్లో చూస్తున్నటువంటి నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మీ నాన్నమ్మగా. ఈరోజు ఏమిటనుకుంటున్నారు recipe? Lemon and milk made తోటి ఒక డ్రింక్ అద్భుతంగా ఉంటుంది, తాగేసేయండి. చేసుకుని 10 నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. ఎండలు మండిపోతున్నాయి, మరి ఎండాకాలం ఇలా చల్ల చల్లని కూల్ డ్రింక్లా చేసేసుకుని మన చేతులతో మనమే చేసుకుని తాగేస్తే ఎంతో ఎనర్జెటిక్గా ఉంటుంది కదా. చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి ప్రతి ఒక్కరూ. చాలా ఈజీ రెసిపీ, పిల్లలు కూడా చేసేసుకోవచ్చు హాయిగా, అంత బాగుంటుంది. కానీ ఈ గ్రీన్ లెమన్సే ఈ డ్రింక్కి టేస్ట్ మరింత తీసుకొస్తాయి అన్నమాట. మరి మీకు నచ్చితే కనుక మీరు తయారు చేసుకుని ఎలా వచ్చింది కూడా కామెంట్ రూపంలో తెలియపరచండి. మరి నేను టేస్ట్ చేసి చెప్పేస్తాను మీకు ఇప్పుడు. అద్భుతం అద్భుతంగా ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. మరి మీరు కూడా రెడీ చేసుకోండి. మరి మీ గోదావరి ఆడపడుచుని ఆదరించండి.
మేం గోదారోళ్ళమండి.
ప్రాసెస్లోకి వెళ్తే అర డజను గ్రీన్ నిమ్మకాయలు తీసుకుని శుభ్రంగా కడిగి తీసుకొచ్చి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత నేను అర డజన్ నిమ్మకాయలతోటి చేయట్లేదు. ఇంట్లో నలుగురు మనుషులు తాగాలి అంటే అర డజన్ నిమ్మకాయలు కూడా పడతాయి అన్నమాట. నేను ఊరికే 4 నిమ్మకాయలతో చేస్తాను ఈరోజు. ఇక ముగ్గురు మనుషులు తాగొచ్చు, 3 గ్లాసులు అవుతుంది. అలాగే నలుగురు ఐదుగురు ఉన్నారు అంటే అర డజన్ నిమ్మకాయలతోటి చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఈజీ రెసిపీ, చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. తాగిన తర్వాత ఎనర్జీ మీరే చెప్తారు. 2-3 గంటలు ఆకలి వెయ్యమన్నా వేయదు, నమ్మాలి మరి. ఈ స్పెసిఫిక్గా ఈ గ్రీన్ నిమ్మకాయలు అయితే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఆ తొక్కలను ఉన్నటువంటిదంతా కూడా దిగుతుందన్నమాట. ఒక కప్పులోకి ఇప్పుడు 4 కాయలు కోసాను. కోసినటువంటి కాయలు ఇలా పిండుకోవాలి, గింజలు రాకుండా ఇలా పిండుకోవాలి. గింజలు వస్తే కనుక తీసేయండి. ఇలాగ మొత్తం అన్నీ చెక్కలు కూడా ఇలా పిండుకుని జ్యూస్ పక్కన పెట్టాలి. మరి మాగా పచ్చడి, ఆవకాయ పచ్చడి చాలా బాగా చూశారు అందరూ, చాలా బాగా ఆదరించారు. అలాగే కొబ్బరి బర్ఫీ, కొబ్బరి మిఠాయిని కూడా చాలా బాగా ఆదరించినందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ అందరికీ కూడా మీ ఆశీర్వాదం నానమ్మ మీద ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటూ నిమ్మ చెక్కల్ని పిండేస్తున్నాను. మరి నిమ్మకాయలు ఇలా పిండేసుకుని ఇలా ఇది కూడా రెడీ చేసుకుని చూసి ఎలా వచ్చింది కూడా చెప్పాలి. మరి ఎండు ద్రాక్ష పళ్ళు అయితే ఇంక చెప్పక్కర్లేదు, 1 మిలియన్ పైనే చూసేశారు జనం. గ్రేప్సీ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అన్నమాట. మొత్తం ఇలాగ లెమన్ పిండేసుకున్నాను, ఒక గింజ కూడా కిందకి రాలేదు. లేత గింజలు ఉంటే వచ్చేస్తాయి, ఇవి లేత గింజలు కాదమ్మా, అందుకని ముదరకాయలే కాబట్టి గింజలు రాలేదు, అందులోనే ఉన్నాయి. ఈ చెక్కలు కూడా పడేయొద్దు, చెక్కలకి పని ఉంది. ఇది ఇప్పుడు బ్లెండర్లో వేసేసిన తర్వాత నేను బ్రౌన్ షుగర్ వేస్తున్నాను. మీ ఇంట్లో వైట్ షుగర్ ఉంటే వైట్ షుగర్ వేసుకోండి. రెండే రెండు స్పూన్లు బ్రౌన్ షుగర్ వేస్తున్నాను అన్నమాట. మేము ఎప్పుడు బ్రౌన్ షుగర్కి ఇంపార్టెంట్ ఇస్తాను. వైట్ షుగర్ ఉన్నవాళ్ళు వైట్ షుగర్ వేసుకోవచ్చు అన్నమాట. కొంచెం స్వీట్ కావాలంటే ఇంకొంచెం వేసుకోండి. కొంచెం సాల్ట్, పింక్ సాల్ట్ వేసాను. మీకు స్వీట్ ఇంకొంచెం కావాలి అనిపిస్తే ఇంకొక స్పూన్ వేసుకోవచ్చు. ఉప్పు చింతపండు కూడా ఇలా జాడీల్లో పెట్టుకోండి అమ్మా. ఇలా జాడీల్లో పెట్టుకుంటే మంచిది, శ్రేష్టం కూడా. పొయ్యి దగ్గర ఉప్పు చింతపండు ఎప్పుడు పొయ్యి దగ్గరే ఉండాలమ్మా. తర్వాత ఒక 4 ఐస్ ముక్కలు వేసేసుకుని ఇలాగా. తర్వాత మిల్క్ మేడ్ డబ్బా ఎప్పుడు నానమ్మ ఇంట్లో ఇలా ఉంటుందన్నమాట. సేమియాలకైనా దేనికైనా కూడా యూజ్ అవుతుంది. ఒక డబ్బా అయిపోయాక ఇంకో డబ్బా తెచ్చుకుని పెట్టుకుంటాను. అలా ఓపెన్ చేసి ఉన్నది ప్లేట్ మూతేసుకుని పెట్టుకోవచ్చు అన్నమాట. ఇలాగ మిల్క్ మేడ్ మనకు కావాల్సినంత వేసుకోవచ్చు. మీకు మిల్క్ మేడ్ మరీ ఇష్టమైతే మరీ ఇంకొంచెం వేసుకోవచ్చు. మిల్క్ మేడ్లో కూడా స్వీట్ చాలా ఉంటుంది, అందుకే నేను 2 స్పూన్లు మాత్రమే వేసాను షుగరు. నేను 2 స్పూన్లు పైనే మిల్క్ మేడ్ ఇలా వేయదలుచుకున్నాను. ఎందుకంటే lemon and milk maid drink కాబట్టి మిల్క్ మేడ్ స్పెసిఫిక్గా తెలియాలి టేస్ట్. ఇలాగే ఇంకొక స్పూన్ కూడా వేసేసి ఆపేస్తాను. ఇది 2 కప్పుల్లోకి చేస్తున్నాను అన్నమాట నేను. తర్వాత ఇలా ప్లేట్ మూతేసుకుని పెట్టుకుంటే మళ్ళీ సేమియాలకు కానీ దేనికైనా, బ్రెడ్ హల్వా కానీ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. అలా పెట్టుకుంటే ఇంట్లో యూజ్ అవుతుంది. ఐస్ వాటరు మనకు కావాల్సినంత 2 కప్పులకు సరిపడగా ఐస్ వాటర్ పోసుకోవాలి. ఐస్ వేసి ఐస్ వాటర్ తోటి బ్లెండర్లో వదిలేయడమే. ఇంతేనండి, చాలా ఈజీ రెసిపీ. తయారు చేసుకుని ఎలా వచ్చింది కూడా మీరు తాగి చూసి చెప్పండి. సమ్మర్లో చాలా మంచి డ్రింక్ అన్నమాట ఇది. మా ఇంట్లో అయితే అందరూ పండగ చేసుకుంటాం ఈ డ్రింక్ అంటే, మాకు కావాలి మాకు కావాలని. నేనైతే బాల్కనీలో కూర్చుని ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క 2 గంటలు ఎంజాయ్ చేస్తాను. ఇప్పుడు ఇందులో పోసేద్దాం. జార్లో పోసేస్తే మనకి పిల్లలకి నెమ్మది నెమ్మదిగా తాగుతారు. మా మనవరాలకి ఇష్టం, మొత్తం ఈ జార్ అంతా తనే తాగేస్తుంది. అందుకని మనవరాలకి ఇష్టమని ఆ జార్లో పోసిద్దామని. ఐస్ మనకి ఎంత కావాలితే అంత వేసుకోవచ్చు. యాక్చువల్గా ఇది చల్లగా తాగితేనే దీని టేస్ట్ బాగుంటుంది. ఎంత చల్లగా ఉంటే దాని రుచి మరింత పెరుగుతుంది అన్నమాట. ఇప్పుడు బ్లెండర్లో కొట్టినటువంటి లెమన్ మిల్క్ మేడ్ డ్రింక్ పోసేస్తున్నాను అనమాట. డ్రింక్ పోసేసి ఇంకా తాగేయడమే. మరి నచ్చేసింది అనుకుంటున్నాను మీ అందరికీ. మీ అందరికీ నచ్చితే ఇప్పుడే గ్రీన్ లెమన్స్ తెప్పించేసుకుని ఐస్ ముక్కలు ఒక్కసారి అలా తిప్పేస్తే మొత్తం అంతా ఈవెన్గా కలుస్తుందన్నమాట. మరి మీ గోదావరి ఆడపడుచు ఇలాగ ఆదరిస్తూ ఉండాలని కోరుకుంటూ
మేము
నాన్నమ్మగా మీ ముందుకి డ్రింక్ తోటి వచ్చేసాను అన్నమాట. మరి డ్రింక్ మీరు కూడా రెడీ చేసేసుకోండి. రెడీ చేసేసుకుని ఎలా వచ్చింది కూడా కామెంట్ రూపంలో తెలియపరచండి. సమ్మర్లోనూ ఇలాగే జ్యూస్లు డ్రింకులు ఎక్కువ తాగాలనిపిస్తుంది కదా, మరి మీరు తాగేయండి. ఇదిగో ఇచ్చేస్తున్నాను మీకు, కానీ డైరెక్ట్గా ఇవ్వలేని పరిస్థితి అన్నమాట. ఏదో చెప్పగలను అంతే, తాగేయండి. గోదావరి ఆడపడుచుగా మరొక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మీ నాన్నమ్మగా. Thank you.